అది విని మురారి ఆలోచిస్తూ, లోకేష్ వంటి మీద 100కు పైగా కత్తిపోట్లు ఉన్నాయని చెబుతున్నారు. కాని సాగర్లో ఇంత కోపం ఉందని, అవసరమైతే మనిషిని చంపే యాంగిల్ కూడా ఉంటుందని నేను ఊహించలేదు అని అన్నాడు. ఆ మాటకు హరిత ఏదో చెప్పబోతూ ఉండగా హఠాత్తుగా డోర్ తీసుకుని లోపలికి వచ్చాడు సాగర్. వచ్చి రాగానే బెడ్పై ఉన్న మురారిని చూసి, ఇప్పుడెలా ఉంది నీకు? అయినా ఇప్పుడే కళ్ళు తెరిచి అప్పుడే వార్తలు తవ్వడం మొదలుపెట్టావా అని నవ్వుతూ అడిగాడు. ఆ మాట విని హరిత నవ్వకుండా ఉండలేకపోయింది. ఆ తర్వాత ఆమె సాగర్ను విచిత్రంగా చూస్తూ, సాగర్, నువ్వెందుకు అలా ఉన్నావ్ అని అడిగింది. నాకేమైంది? చిన్నగా నవ్వుతూ అన్నాడు సాగర్. ఆ మాటకు మురారి వెంటనే, ఏమైందా? ఒకసారి అద్దంలో చూసుకో. చింపిరి జుట్టుతో చెమటలు కారుతూ దారుణంగా ఉన్నావ్. ఒంటిపై ఉన్న డ్రెస్ కూడా మాసిపోయింది. అయినా నీ గురించి నువ్వు పట్టించుకోకుండా అంతలా ఏం పనిచేస్తున్నావ్ అని అడిగాడు. నా సంగతి వదిలే, ముందు నువ్వు ఈ పిల్ వేసుకో అంటూ తన చేతిలోని పిల్ను మురారికి ఇచ్చాడు సాగర్. ఇదేం పిల్ అంటూ దానివైపు పరీక్షగా చూశాడు మురారి. నువ్వు దాన్ని అన్ని టెస్టులు చేయాల్సిన అవసరం లేదు, వెంటనే నోట్లో వేసుకో అని ఆర్డర్ వేస్తున్నట్లుగా చెప్పాడు సాగర్. దాంతో మురారి ఇంకేం మాట్లాడకుండా పిల్ నోట్లో వేసుకున్నాడు. కాని వెంటనే ముఖం వికారంగా పెట్టి, సాగర్, నువ్వు నాకేం పిల్లిచ్చావ్? ఇంత చేదుగా ఉంది అని దగ్గుతూ అడిగాడు మురారి. ఆ పిల్ కొంచెం చేదుగానే ఉంటుంది, కాని నువ్వు త్వరగా రికవర్ అవ్వడానికి అది హెల్ప్ చేస్తుంది అని చెప్పాడు సాగర్. అదంతా ఏమో కాని మింగడానికి మాత్రం చాలా కష్టంగా ఉంది. ఇది నీకు ఎక్కడ దొరికింది అని అడిగాడు మురారి. నేనే తయారు చేశాను. దీనికోసం హెర్బ్స్ రిఫైన్ చేయడానికి చాలా టైం పట్టేసింది. ఇది చేయడం కూడా చాలా కష్టం అన్నాడు సాగర్. అవునా, ఏం వేశావిందులో అని అడిగాడు మురారి. కొన్ని మూలికలతో పాటు 13 రకాల ఖనిజాలను వాడాను. అలాగే జంతువులకు సంబంధించి కొన్ని సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ కూడా ఉన్నాయి అని మురారి వైపు చూస్తూ మొహమాటంగా నవ్వాడు సాగర్. ఏంటి, జంతువులకు సంబంధించిన ఇంగ్రీడియంట్సా అంటూ మురారి ముఖాన్ని చిరాగ్గా పెట్టి తన గొంతును తానే చేత్తో పట్టుకొని నీళ్ళివ్వమంటూ హరితకు సైగ చేశాడు. వెంటనే హరిత మురారికి నీళ్లు ఇవ్వబోతూ ఉండగా సాగర్ ఆమెను ఆపి, ఇప్పుడు నీళ్లు తాగితే పిల్లో ఉన్న పొటెన్సీ తగ్గిపోతుంది. అది కంప్లీట్గా నీ బాడీలో అబ్జర్వ్ అయిపోవాలి. ఆ తర్వాతే నువ్వు ఏమైనా తీసుకోవచ్చు అన్నాడు సాగర్. నువ్వు మనసులో పాత కక్షలు ఏవో పెట్టుకుని ఇదంతా చేయట్లేదు కదా అని అనుమానంగా అడిగాడు మురారి. అది విని హరిత నవ్వి, చిన్నపిల్లాడ్లా గొడవ చేస్తున్నావెందుకు? ఆ మాత్రం చేదు కూడా భరించలేకపోతే ఎలా అని అంది. అలా చెప్పు హరిత, ఇన్ని గాయాలు తగ్గాలంటే అలాంటి ఆ మెడిసిన్ పిల్ వేసుకోవాల్సిందే, వేరే ఆప్షన్ లేదు అన్నాడు సాగర్. అప్పుడు హరిత, ఈ పిల్ మురారికి ఎలా యూజ్ అవుతుంది సాగర్ అని అడిగింది. ఇది బాడీలో డ్యామేజ్ అయిన పార్ట్కి సిమిలర్గా ఉండే సెల్స్ జనరేట్ చేస్తుంది. అంతేకాకుండా ఫ్రాక్చర్ త్వరగా హీల్ అవ్వడానికి కూడా యూజ్ అవుతుంది. కాబట్టి మురారి ఉన్న కండిషన్కి ఇది హెల్ప్ అవుతుంది అన్నాడు సాగర్. వాళ్ళిద్దరూ అలా మాట్లాడుతూ ఉండగానే హఠాత్తుగా తన బాడీలో ఏవో మార్పులు రావడం గమనించాడు మురారి. అతను బెడ్ మీద నుంచి వెనక్కి జరగడానికి ట్రై చేస్తున్నాడు. అది చూసిన హరిత ఆశ్చర్యంతో, మురారి, నువ్వు ఫ్రీగా మూవ్ అవ్వగలుగుతున్నావా? పైకి జరుగుతున్నావా అని అడిగింది. మురారి కూడా అయోమయంగా తల ఊపుతూ తన శరీరాన్ని మెల్లగా కదిలించాడు. అతనికి ఎలాంటి నొప్పి కలగకపోవడంతో అతను కూడా షాక్ అవుతూ వెంటనే తన కాళ్ళు చేతులు కిందకు దించి బెడ్పై నుండి దిగాడు. అదంతా పక్కనే ఉండి చూస్తున్న హరిత నమ్మలేనట్లుగా చూస్తూ, మురారి, నువ్వు స్వయంగా లేచి నుంచున్నావా అని అడిగింది. అవును హరిత, నేను లేచి నుంచున్నాను, నడవగలుగుతున్నాను అంటూ తన కాళ్ళు చేతుల వైపు చూసుకుంటూ ఉత్సాహంగా చెప్పాడు మురారి. అది చూసి హరిత ఆనందం పట్టలేక వెళ్ళి మురారిని కౌగులించుకొని, నిన్ను మళ్ళీ ఇలా చూస్తానని అనుకోలేదు అని ఏడుస్తూ చెప్పింది. మురారి కూడా ఆమెను దగ్గరికి తీసుకున్నాడు. ఆ తర్వాత వెంటనే సాగర్ దగ్గరికి వెళ్ళి అతన్ని గట్టిగా హగ్ చేసుకుని, సాగర్, నువ్విచ్చిన పిల్ నిజంగా మ్యాజిక్ లాగా పనిచేసింది. ఇంత త్వరగా రిజల్ట్ వస్తుందని నేను అనుకోలేదు. నేను నీకు ఎలా thanks చెప్పాలో తెలియడం లేదు అన్నాడు మురారి. ఈ మాత్రం దానికి thanks ఎందుకు? అయినా నువ్వు ఈ పరిస్థితిలో ఉండడానికి ఒక రకంగా కారణం నేనే. అలాంటప్పుడు నువ్వు ఇలా బెడ్పై ఉంటే నేనెలా చూస్తూ ఊరుకోగలను అని అన్నాడు సాగర్. అది విని మురారి వెంటనే ఎమోషనల్ అవుతూ, నువ్వు నా తమ్ముడివి, అన్నాదమ్ముల మధ్య కృతజ్ఞతలు చెప్పాల్సిన అవసరం లేదు. అందుకే ఇక నేను నీకు thanks చెప్పను అని అన్నాడు. సాగర్ కూడా కళ్ళలో నీళ్లతో తలూపి మురారిని హగ్ చేసుకున్నాడు. హరితకు మాత్రం ఇంకా అదంతా కలలాగే ఉంది. తన ముందు జరుగుతున్నదంతా ఆమెకు నమ్మశక్యంగా లేదు. దాంతో ఆమె ఆలోచిస్తూ, ఆపరేషన్ జరిగినా కూడా మురారి క్యూర్ అవుతాడని డాక్టర్ గ్యారంటీ ఇవ్వలేమన్నారు. అలాంటిది సాగర్ ఒక పిల్ ఇవ్వగానే మురారి మామూలు మనిషిలా ఎలా అయిపోయాడు అనుకుంటూ సాగర్ వైపు విచిత్రంగా చూసింది. లోకేష్ను చావు అంచుల వరకు తీసుకెళ్లిన సాగర్ ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోబోతున్నాడు? అఖిల సాగర్ల మధ్య బంధం ముగిసినట్లేనా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.